నెల్లూరు నగరపాలక సంస్థ క్రిమినల్ చర్యలకు న్యాయస్థానాల ద్వారా దాఖలు చేసిన కేసులను మాఫీ చేసుకునేందుకు కల్పిస్తున్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ వైవో నందన్ సూచించారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ రంగారావుతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించిన ఆయన, నగరపాలక సంస్థకు చెల్లించవలసిన పన్ను బకాయిదారులకు సంబంధిత విభాగాల నుంచి నోటీసులను జారీ చేస్తున్నామని, వారంతా నెల్లూరు జిల్లా ప్రధాన న్యాయస్థానంలో రాబో డిసెంబర్ నెల పదమూడవ తేదీన శనివారం జరగనున్న నేషనల్ లోక్ అదాలత్ కు హాజరై కోర్టు కేసులు మాఫీ చేసుకోవచ్చన్నారు. రెవెన్యూ బకాయిలు, వివిధ పన్నుల బకాయిలు సుమారుగా ఇరవై ఏడు కోట్ల వరకు ఉన్న మొత్తాలను అపరాధ రుసుంతో సహా చెల్లించి వారిపై నమోదైన కేసులను మాఫీ చేయించుకునేలా చర్యలు తీసుకోనున్నామన్నారు. బకాయిలను అపరాధ రుసుంతో సహా చెల్లించని వారిపై మూడు సంవత్సరాల వరకు కారాగార శిక్ష విధించేందుకు చట్టం అనుమతిస్తుందని తెలియజేశారు.
గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు జిల్లా ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు మరియు చైర్మన్ నేషనల్ లోక్ అదాలత్ వారు ఈ నెల పదమూడవ తారీఖున, అనగా రానున్న శనివారం నాడు నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని జిల్లా కోర్టు ప్రాంగణంలో చేపట్టనున్నారు. ఈ నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమం నందు బకాయిదారులు, అంటే కార్పొరేషన్కి కట్టాల్సినటువంటి ఇంటి పన్ను కానీ, కుళాయి పన్ను కానీ, అదేవిధంగా ఖాళీ స్థలం పన్ను కానీ, ట్రేడ్ లైసెన్స్ ఫీజు కానీ, వీటితో పాటు టౌన్ ప్లానింగ్కి సంబంధించి అనధికారిక నిర్మాణాలు, అదేవిధంగా అనుమత అనుమతికి విరుద్ధంగా కట్టినటువంటి నిర్మాణాలు, అంటే డీవియేషన్స్ కానివ్వండి, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, లేదా అనాథరైజ్డ్ ఫ్లోర్స్ కానివ్వండి, వీటన్నిటినీ పరిష్కరించుకునేందుకు టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి ఛార్జ్షీట్లు కోర్టులో ఇప్పటికే దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్కి టెన్ పాయింట్ త్రీ క్రోర్స్ సంబంధి అంటే nineteen point fifty six beneficiaries పది పాయింట్ మూడు కోట్ల రూపాయలు పన్ను బకాయిలు ఉన్నాయి, వారికి నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా నీటి పన్ను సంబంధించి five thousand nine ninety six మెంబర్స్కి ఫిఫ్టీన్ క్రోర్స్ సంబంధించినటువంటి బకాయిలు, అట్లాగే ట్రేడ్ లైసెన్స్ సంబంధించి ఏడు వందల మంది షాపుల యజమానులకు సుమారు కోటి ఇరవై లక్షల రూపాయల బకాయిలు సంబంధించి నోటీసులు ఇవ్వడం జరిగింది. ప్రాపర్టీ ట్యాక్స్ కానివ్వండి, అదేవిధంగా ట్రేడ్ లైసెన్స్ ఫీజు కానివ్వండి చెల్లించాలి. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి మీ బిల్డింగ్లో కట్టిన అన అనధికారిక నిర్మాణాలకు, అదేవిధంగా అనుమతికి విరుద్ధంగా కట్టినటువంటి డీవియేషన్స్కి కట్టాల్సినటువంటి పెనల్ అమౌంట్ని కట్టాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొత్తంగా నెల్లూరు కార్పొరేషను రేపు జరగనున్నటువంటి పదమూడో తారీఖు జరగనున్నటువంటి నేషనల్ లోక్ అదాలత్ సంబంధించి ఇప్పటివరకు సుమారు ఎనిమిది వేల నోటీసులు ఇరవై ఆరు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలకు సంబంధించి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి నూట ఇరవై నాలుగు ఛార్జ్షీట్లు ఫైల్ చేస్తున్నారు. ఈ నూట ఇరవై నాలుగు ఛార్జ్షీట్లు సంబంధించి సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయలు పెనాల్టీలు విధించి ఉన్నారు.
సో కాబట్టి ప్రస్ ఆ, ఈ సంబంధిత లబ్ధిదారులు, సంబంధిత భవన యజమానులు అందరూ కూడా ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు ఏర్పాటు చేయనటువంటి నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమం ద్వారా మీరు కట్టాల్సినటువంటి బకాయిల్ని, అదేవిధంగా పెనాల్టీల్ని చెల్లించగలరని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. లేనట్లయితే తదుపరి కోర్టు ద్వారా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.